Hi friends, welcome to Durga's Corner Telugu. ఇక్కడ చూస్తున్నకండి, ఇత్తడి ప్లేటు ఎంత మురికి పట్టిందో. ఈ ప్లేట్ పైన ఇలా నల్ల మచ్చ కూడా పడ్డాయి కదా. ఇలా మచ్చల్ని పోగొట్టేసి కొత్త దానిలాగా చేయొచ్చండి. చాలా ఈజీగా చేయొచ్చు. దీన్ని ఏ విధంగా కొత్త దానిలా మార్చొచ్చో ఈరోజు వీడియోలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని, ఇది నిమ్మప్పు అండి. ప్యాకెట్ 9 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఏ చిల్లర కొట్లో అన్నా దొరుకుతుంది. దీంట్లోకి ఒక్క స్పూన్ మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం వాటర్ వేసేసుకోవాలి. ఆ తర్వాత డిష్ వాష్ అండి, ఎలాంటి డిష్ వాష్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం సర్ఫ్ అన్నా వేసుకోవచ్చు. ఈ వాటర్లో నిమ్మప్పు కరిగేదాకా ఈ విధంగా స్పూన్తో తిప్పాలండి. ఇది ఊరక కరిగిపోతుంది, మనం తిప్పపోయినా పర్వాలేదు. ఇలా కరిగిన తర్వాత ఈ ప్లేట్ని ఇలాగ అంట్లు కడిగే పీస్ ఉంటుంది కదండి, ఈ పీస్ తోటి ఈ విధంగా రుద్దేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా రుద్దేటప్పుడే ప్లేట్ పైన ఉన్నటువంటి నల్ల మచ్చలన్నీ పోయినాయి. గట్టిగా కూడా నేను అది రుద్దట్లేదండి, మామూలుగానే రుద్దుతున్నాను. కాకపోతే ఇక్కడ స్టీల్ పీస్ తీసుకున్నాను, నల్ల మచ్చలు ఉన్నాయి కదా అవి పోవటానికని ఇలా స్టీల్ పీస్ తీసుకున్నాను. ఇలా ప్లేట్కి లోపల అంచుల్లో నల్ల మచ్చలు ఉన్నాయి కదా, వాటిని ఇంకొకసారి ఈ వాటర్ తీసుకొని ఈ విధంగా రుద్దేస్తున్నానండి. చూస్తున్నారు కదా, రుద్దేటప్పుడే ప్లేటు షైనింగ్ ఏ విధంగా కనిపిస్తుందో. వెనక సైడ్ కూడా రుద్దుతున్నానండి. అంచుల్లో కొంచెం నల్ల మచ్చలు ఉన్నాయి, అవి కూడా క్లీన్ అయిపోయినాయండి. చూడండి, ఇందాకున్న ప్లేట్కి ఇప్పుడున్న ప్లేట్కి ఎంత తేడా కనిపిస్తుందో చూస్తున్నారు కదా. ఎంత పాడైపోయినటువంటి ఇత్తడి ప్లేట్ని ఈ విధంగా కొత్త దానిలా చేసుకోవచ్చండి. చూడండి, ఒకసారి తేడా మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఇత్తడి పాత్ర కూడా ఏ విధంగా క్లీన్ చేయొచ్చో చూద్దామండి. చూస్తున్నారు కదా, ఈ ఇత్తడి గిన్నెలో లోపల వైపు మచ్చలు ఉన్నాయి, చుట్టూరు ఈ పాత దానిలా కనిపిస్తుంది కదా, అడుగున వైపు మచ్చలు ఉన్నాయండి. ఈ మచ్చలు కూడా చాలా ఈజీగానే మనం వదిలించవచ్చండి. ఇందాక మనము కలిపిన మిశ్రమాన్ని తీసేసుకొని చూడండి, ఇలా స్టీల్ స్క్రబ్బర్ కాకుండా మామూలుగా స్క్రబ్బరే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, అలా ఒక్కసారి రుద్దంగానే అడుగునున్న మచ్చలు కానీ అన్నీ పోయినాయి. ఇతర పాత్ర కూడా చూసారా, కొత్త దానిలాగా ఏ విధంగా మెరుస్తుందో. ఒక చేత్తోటి ఒకసారి మీకు అని చూపిస్తాను చూడండి. లోపల వైపు ఉన్న నల్ల మచ్చలు కానీ అన్ని గార్లు కానీ అన్నీ ఊరకే ఈజీగా వదిలిపోతాయండి. చూస్తున్నారు కదా, రుద్దేటప్పుడే లోపల మచ్చలు కూడా క్లీన్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, ఇలా పాత్రకి అంచుల్లో కూడా ఈ విధంగా రుద్దేసుకుంటే చేత్తో ఒకసారి అని చూపిస్తున్నా చూడండి. ఇందాకున్న పాత్రకి ఇప్పుడున్న పాత్రకి ఎంత తేడా కనిపిస్తుందో మీరే గమనించండి ఒకసారి. వాటర్లో కడిగినాక ఇత్తడి గిన్నె చూసారు కదా ఏ విధంగా ఉందో, ఈ క్లీన్ కాకముందు ఏ విధంగా ఉందో చూసారు కదండి. మనం ఎంతో కష్టపడకుండా చాలా ఈజీగా ఇలా ఇత్తడి బిందెలు కానీ ప్లేట్లు కానీ ఈ విధంగా కొత్త దానిలాగా చేయొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.